अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
ప్రారంభమవుతుంది. అందుకని గౌరవ అతిథులు, ముఖ్యులు, పెద్దలు, మన మంత్రివర్యులు ముందుగా ఈ కార్యక్రమానికి సార్ అదే గారు ఏడా ఇటుకా ఏడా అమ్మాయిలు ఇక్కడ రండి, అమ్మాయిలు రండి, తొందర రండి.
ज्योतिर्जनार्दनः दीपो हरतु मे पापं करोतु कल्याणम् आरोग्यं सुखसम्पदः द्वेषबुद्धिविनाशाय आत्मज्योतिर्नमोऽस्तु ते। आत्मज्योतिप्रदीप्ताय ब्रह्मज्योतिर्नमोऽस्तु ते। ब्रह्मज्योतिः प्रदीप्ताय गुरुर्ज्योतिर्नमोऽस्तु ते। या।
నోట్ చేసుకోండి. ఒకటే మొదలు. సభకు నమస్కారం. ఈరోజు ఏదైతే గ్రేడ్ వన్ షాద్నగర్ మున్సిపాలిటీలో గ్రంథాలయ శాఖ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్న గౌరవ ఎమ్మెల్యే ఇర్లపల్లి శంకరన్నకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన ఎక్సైజ్ శాఖ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి, అదేవిధంగా ఎమ్మెల్సీ గౌరవనీయులు పెద్దలు కోదండరామ్ గారికి, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు ప్రతాప్ రెడ్డి గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్లకు, మాజీ సర్పంచులకు, మాజీ ఎంపీటీసీలకు, మున్సిపల్ కౌన్సిలర్లకు, మాజీ కౌన్సిలర్లకు, మండలాధ్యక్షులకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఏదైతే ప్రమాణ స్వీకారం రంగారెడ్డి జిల్లా షాద్నగర్లో జరుగుతుందో చాలా సంతోషం. సీనియర్ అయిన మదన్మోహన్ రెడ్డి గారికి ఇది ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. దానికి ఈర్లపల్లి శంకరన్నకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ప్రతాప్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. Thank you, thank you మిత్రులారా.
గ్రేడ్ వన్ శాఖ గ్రంథాలయ అభివృద్ధి కమిటీ చైర్మన్గా పదవి నియమింపబడి గ్రంథాలయ సంస్థ నియమ నిబంధనలకు బద్ధుడినై ఎటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడకుండా నీతి నిజాయితీగా గ్రంథాలయ ఆశయాలకు శ్రేయస్సుకు భంగం వాటిల్లకుండా సర్వతోముఖ కృషి చేస్తూ నా పదవి బాధ్యత సక్రమంగా నిర్వహిస్తానని భారత రాజ్యాంగం పట్ల అచంచల విశ్వాసాన్ని వ్యక్తీకరిస్తూ షాద్నగర్ గ్రంథాలయ అభివృద్ధికి నిరంతరం సేవ చేస్తూ గ్రంథాలయ అభివృద్ధిని హితోధికం చేయడానికి అవిరళ కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై హింద్.
నేను అనగా షాద్నగర్ గ్రేడ్ వన్ శాఖ గ్రంథాలయ అభివృద్ధి కమిటీ వైస్ చైర్మన్గా, డైరెక్టర్లుగా పదవి నియమించబడి గ్రంథాలయ సంస్థ నియమ నిబంధనలకు బద్ధుడనై ఎటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడకుండా నీతి నిజాయితీగా గ్రంథాలయ ఆశయాలకు శ్రేయస్సుకు భంగం వాటిల్లకుండా సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తూ నా పదవీ బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని భారత రాజ్యాంగం పట్ల అంచెలంచెల విశ్వాసాన్ని వ్యక్తీకరిస్తూ షాద్నగర్ గ్రంథాలయ అభివృద్ధికి నిరంతరం సేవ చేస్తూ గ్రంథాలయ అభివృద్ధిని హితోధికం చేయడానికి అవిరళ కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం. Thank you, thank you.
ప్రమాణ స్వీకారం చేసినటువంటి చైర్మన్ తో శాలువా సన్మానం చేయించుకోవాలని కోరుతా ఉన్నాం. చైర్మన్, వైస్ చైర్మన్ కానీ కానీ జర ఒకరో రేపించుకోండి అబ్బా, అరగనా జరగండి ప్లీజ్ అందరూ. మీరు కన్ఫ్యూజ్ చేయకండి అబ్బా, కొద్దిగా ఆగండి, కొద్దిగా ఆగండి.
ప్లీజ్ తొందరగా అయిపోవాలి. తెచ్చుకున్న వాళ్ళు వెనక్కి రండి ప్లీజ్, దయచేసి ప్లీజ్. Meeting meeting.
అదేవిధంగా మన శాసనసభ్యులు వీర్లపల్లి శంకరన్న గారికి, మాజీ శాసనసభ్యులు ప్రతాపన్న గారికి, ఎమ్మెల్సీ కోదండరామ్ గారికి, అదేవిధంగా ఇక్కడ స్టేజ్ పైన ఉన్న ప్రతి ఒక్కరికి పెద్దలకు, స్టేజ్ ముందు ఉన్న నాయకులకు, పెద్దలకు, మీడియా మిత్రులకు, పత్రికా సోదరులకు, పోలీస్ మిత్రులకు నా యొక్క నమస్కారాలు. ఏదైతే ఈరోజు గ్రంథాలయం గురించి గ్రంథాలయం కార్యక్రమం జరుపుకుంటున్నామో, రంగారెడ్డి జిల్లాలో గ్రేడ్ వన్ అనేది మన షాద్నగర్లో ఉంది, ఇబ్రాహీంపట్నంలో ఉంది. గ్రేడ్ వన్కు మదన్ మోహన్ రెడ్డి గారు ముందుగా ప్రమాణ స్వీకారం చేయడం చాలా సంతోషకరమైన విషయం. వారికి, వారి యొక్క డైరెక్టర్లకు, వైస్ చైర్మన్కు అందరికీ నా యొక్క అభినందనలు. ఏదైతే ఇప్పుడు మిత్రులు ప్రతాప్ రెడ్డి గారు చెప్పినట్టు వీర్లపల్లి శంకరన్న కూడా ఎమ్మెల్యే గారు చాలాసార్లు నాకు సందర్భంలో లైబ్రరీల గురించి బాగా చెప్తూ ఉంటాడు. ఆయనకు మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. అందుబాటులో ఉండి morning eight o'clock camp office నుండి నాకు వారంలో ఒకటి రెండు సార్లు ఫోన్ చేస్తుంటాడు. కొత్త మండలాలు అయినాయి నందిగామ, చౌదరిగూడలో కొత్త లైబ్రరీలు కావాలని, కొందూరులో భూమి పూజ చేయాలని, కొత్తూరులో బిల్డింగ్ రెడీగా ఉంది అది ఓపెన్ చేయాలని. నేను మర్చిపోయినా కూడా ఆయన నన్ను మర్చిపోనియాడు. షాద్నగర్ నియోజకవర్గ ప్రజలు, నాయకులు, కార్యకర్తలు చాలా అదృష్టం. ఎందుకంటే నేను అన్న చాలా సంవత్సరాల నుండి కలిసి కాంగ్రెస్ పార్టీలో ప్రతి కార్యక్రమంలో ముందుంటున్నాం. రాష్ట్రంలో ఎక్కడ ధర్నాలు జరిగినా, రేవంత్ అన్న ప్రోగ్రాం జరిగినా, ఎక్కడైనా కూడా షాద్నగర్ నుండి కానీ చేవెళ్ళకి వెళ్ళి జనాలను మొబిలైజ్ చేయాలంటే మొదటి స్థానంలో షాద్నగర్ ఉండేది, రెండో స్థానంలో చేవెళ్ళ ఉండేది. అది అన్నగారికి కూడా తెలుసు. ఏదైతే చెప్తున్నారో లైబ్రరీ ఈరోజు ఖచ్చితంగా అన్నకు మాటిస్తున్నాను, ఈ గ్రేడ్ వన్ను ఖచ్చితంగా డిజిటల్ లైబ్రరీగా మారుస్తానని ఈ సభాముఖంగా మంత్రివారి ముందు నేను మాటిస్తున్నాను. ఖచ్చితంగా దీన్ని డిజిటల్ లైబ్రరీని చేస్తున్నాను. ఇక్కడ ఏదైతే ఈ మధ్యకాలంలో మనం చూసినామో, డిసెంబర్ ఫిఫ్టీన్త్ రోజు గ్రూప్ టూ ఎగ్జామ్స్ జరిగినాయి. సెంట్రల్ లైబ్రరీ మహేశ్వరం కాన్స్టిట్యూన్సీలో బడంగ్పేటలో ఉండే నా ఆఫీస్ కూడా అక్కడనే. అక్కడ చదువుకునే పిల్లలు నేను ఛార్జ్ తీసుకున్న మొదటి రోజు వచ్చి నా దగ్గరికి, సార్ ఇది తొమ్మిది గంటల నుండి
ఈరోజు షాద్నగర్ గ్రంథాలయ గ్రేడ్ వన్ శాఖ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వచ్చేసినటువంటి గౌరవ పెద్దలు, రాష్ట్ర ముఖ్య రాష్ట్ర మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు సార్ గారు, అదేవిధంగా కోదండరాం రెడ్డి సార్ గారు ఎమ్మెల్సీ, ఎక్స్ఎం ఎమ్మెల్యే ప్రతాపన్న గారు, మా రంగారెడ్డి జిల్లా గ్రంథాలయ చైర్మన్ మధుసూదన్ రెడ్డి గారు, అదేవిధంగా నూతనంగా ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేసిన గ్రంథాలయ చైర్మన్ మా గురువు మదన్మోహన్ రెడ్డి సార్ గారు, అదేవిధంగా వైస్ చైర్మన్ గారు, డైరెక్టర్లు, వేదిక మీద ఉన్న మిగతా పెద్దలందరూ, పాత్రిక సోదరులు, మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్క మున్సిపాలిటీ పుర ప్రముఖులందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ గ్రంథాలయం గతంలో మీ అందరికీ తెలుసు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, శంకర్రావు గారు మంత్రిగా ఉన్నప్పుడు సర్వర్ పాషను చైర్మన్గా చేస్తే అంచెలంచెలుగా ఈ గ్రేడ్ వన్ గ్రంథాలయం రావడానికి కూడా అప్పుడు ఎన్నో యాక్టివిటీస్ చేసి రాష్ట్రంలోనే ఒక మంచి గ్రంథాలయం అనిపించడం జరిగింది. తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక కూడా ఒక భవనం కూడా కట్టించడం జరిగింది. మరి ఈ యొక్క గ్రంథాలయం మనందరికీ తెలుసు, ఇదొక గ్రంథాలయం అంటే ఒక మంచి జీవితాన్ని నెలకొల్పి జీవితాన్ని మనం మలుచుకోవడానికి, మంచి మార్గంలో మలుచుకోవడానికి ఈ యొక్క భాండాగారం, విజ్ఞాన భాండాగారం అనొచ్చు మన గ్రంథాలయాల్ని. గతంలో మనం చూసుకుంటే ఇవాళ ఇంత అన్ని ప్రజలకు ఏదైనా సౌకర్యాలు లోపిస్తూ ఉంటే ఎప్పటికప్పుడు నిత్యం ఇలా ప్రజలకు కావాల్సిన సహకారాల గురించి నేను పనిచేస్తూ ఉంటా. కాబట్టి మీ పరిధిలో ఉన్నాయి, మేము అడగకున్నా, మాకు కొద్దిగా అవగాహన లేకపోయినా మీరు ఏమేం చేయగలిగితే అవి చేస్తారని చెప్పి ఈ ప్రాంత ప్రజల తరపున, ఈ యొక్క నూతనంగా ఏర్పాటు చేసుకున్న కొత్త కమిటీ తరపున వారు కూడా తెలియని ఉంటే కూడా మీ దగ్గరకు వస్తారు, అన్నీ మాట్లాడతారు. కాబట్టి తప్పకుండా మీరు చేయగలిగిన అన్నీ చేస్తారని ఆశిస్తూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాష్ట్ర మంత్రివర్యులకు, అదేవిధంగా కోదండరామ్ సార్ గారికి వారు వారిద్దరు వస్తే సంతోషం అని చెప్పి పిలవడం జరిగింది. వారు వచ్చినందుకు మరొకసారి వారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
మన ఉమ్మడి బిడ్డ తెలంగాణ కోసం మొట్టమొదట తన పదవికి రాజీనామా చేసినటువంటి మంత్రివర్యులు, సీనియర్ నాయకులు, ఈ ప్రాంతం మీద అవగాహన ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు జూపల్లి.
కోట్ల ప్రజల్ని చైతన్యపరిచి అన్ని వర్గాల వాళ్ళను ఒక తాటిపైన నిలిపి నడిపించి సంఘటితం చేసినటువంటి శక్తి ఇలా మన పెద్దలు కోదండరాం గారు ప్రధాన పాత్ర, ప్రముఖ పాత్ర పోషించడం జరిగింది వారు. అట్లాగే గౌరవ మాజీ శాసనసభ్యులు మిత్రులు ప్రతాప్ రెడ్డి గారు, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి సులోచన కృష్ణారెడ్డి గారు, అగ్రికల్చర్ మార్కెట్ చైర్మన్ గారు, బాబర్ అలీ గారు, ఏఎంసీ వైస్ చైర్మన్ గారు, అట్లాగే విశ్వం గారు, ఎక్స్ మున్సిపల్ చైర్మన్ గారు, బాలరాజు గౌడ్ గారు, బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారు, రఘునాయక్ అండ్ చెన్నయ్య, ఇక్కడ వేదిక పైన మరి వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ, మీడియా మిత్రులందరికీ ఈ శుభ సందర్భంలో మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం. కరెక్టా కాదా? ఇక్కడ కనుక నేను చేయొద్దామని అడిగితే అప్పులున్నోళ్ళు చేయొద్దనంటే ఎత్తరా? అంటే వేదిక ముందు అప్పులు లేవన్నట్టు, అంటే కొంత సిగ్గుపడి ఎత్తలేరు. మరి నిజామాబాద్లో ఇట్లా మూడు నాలుగు వేల మంది కూర్చుంటే నేను అడిగిన అప్పులలో ఒకసారి చేయొత్తండి అంటే ఒక పోచారం శ్రీనివాసరెడ్డి గారు తప్ప మిగతా అందరు ఎత్తిండ్రు. మన నార్కర్లో కూడా అట్లా అడిగితే దామోదర్ సార్ తప్ప మిగతా అందరు ఎత్తిండ్రు. అంటే ఏంది దీనికి కారణం, ఎందుకు ఈ పరిస్థితి వస్తూ ఉందంటే, అంటే మన వ్యవహారము మన సంసారాలు ఎట్లుందంటే గుడ్డెద్దు చీలబడ్డట్టుగా ఉంది. అంటే ఆరోగ్యాల పేరు మీద లక్షల రూపాయలు హాస్పిటల్ పాలవుతూ ఉన్నాయి, ఆస్తులు అమ్ముతూ ఉన్నారు, కన్నబిడ్డలు అమ్ముకున్న సంఘటనలు ఉన్నాయి, చదువుల పేరు మీద లక్షలు ఖర్చు పెడుతున్నారు, అప్పులు చేస్తూ ఉన్నారు, ఫంక్షన్ల పేరు మీద లక్షలు ఖర్చు పెడతా ఉన్నారు. అందుకే ఒకసారి ఏ పని చేసే ముందు, నిర్ణయం తీసుకునే ముందు ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలి, ఇది అవసరమా, ఏంది, ఎందుకనేది. అప్పుడే మన నిర్ణయం అనేది కరెక్ట్ ఉంటుంది. ఒకరి కోసం చేయడమే కాదు, మనం రేపు పొద్దున్న చెడిపోతే ఏమంటారు, అరే వీడు లంగా చెడిపోయింది అంటారు. మన దగ్గర తిన్నోళ్ళు తాగినోళ్ళు మన అప్పులు కడతారా? కడతారా? తల రాయేస్తారు. అంటే అందుకనే ఈ లైబ్రరీలో పాత్ర ఎందుకంటామంటే ప్రతి ఒక్కరం కూడా ప్రతి ఇంట్లో ప్రతి ఇంట్లో కూడా ఓ లైబ్రరీ ఉండాలి. చదువుకునే పిల్లలు ఉన్నారు, ప్రతి ఇంట్లో పేపర్స్ ఉండాలి, ఇంగ్లీష్ పేపర్స్ ఉండాలి, ప్రతి ఇంట్లో గొప్ప వాళ్ళ పుస్తకాలు ఉండాలి. ఇటువంటి లైబ్రరీలో కూడా పూర్తిగా పూర్తిగా ఉన్నటువంటి కెపాసిటీ సరిపోకుండా ఉండాలి, సీట్లు ఖాళీ ఉండకూడదు. అంటే ఆ స్థాయిలో దీన్ని ఉపయోగించుకున్నప్పుడే ఈరోజు గౌరవ శాసనసభ్యులు శంకర్ గారు మరి ఇంత కార్యక్రమం ఏర్పాటు చేసి ఒక మరి స్వరూప్ భవన్ అంటే ఒక మంచి గొప్ప వ్యక్తిని లైబ్రరీ చైర్మన్ చేసిందంటే, ఇంతమంది కమిటీ ఏర్పాటు చేసిందంటే మరి సార్థకత ఉండాలంటే ఈ లైబ్రరీ లైబ్రరీ అనేది మరి ఎప్పుడు నిండుగా ఉన్నప్పుడే, అన్ని పుస్తకాలు ఉన్నప్పుడే ఈ మీటింగు అర్థం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా అందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పని మరి ఈ సందర్భంగా నన్ను ఇక్కడికి పిలిచినందుకు మరొకసారి మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
అక్కడి నుంచే వాళ్ళ తయారీలు.
వాళ్ళ చదువుకు వీటిని వేదికలుగా మలుచుకున్నారు. చాలా ఈ మార్పు జరుగుతున్న సమయంలో వాస్తవానికి ఒక పాలక మండలి బాధ్యతలు కూడా బాగా పెరిగిపోయాయి. ఆ లైబ్రరీలో కనీస సౌకర్యాలను కల్పించటం, పుస్తకాలను అందుబాటులో ఉంచటం, కావలసిన సమాచారం పిల్లలకు చేరేటట్టు చర్యలు తీసుకోవటం, ఇవన్నీ కూడా ఇవాళ అవసరాలు. దానికి తగ్గట్టుగా ఒక మంచి లైబ్రరీ బిల్డింగ్ ఉంది ఇక్కడ. ఈ బిల్డింగ్ను సద్వినియోగం చేస్తూ ఈ ప్రాంత యువకులకు మరింత దోహదపడే విధంగా లైబ్రరీని అభివృద్ధి చేస్తారని చెప్పి నేను పాలక మండలిని కోరుతూ, వారు అన్ని విధాలుగా నా సహకారం ఉంటుందని కూడా స్పష్టంగా హామీ ఇస్తున్నాను.
నందిగామ, చౌదరిగూడ కొత్త మండలాలకు నూతన భవనాలు కావాలని అడగడం జరిగింది. దానికి ఎంబడే నేను శాంక్షన్ ఇచ్చినాను, చెప్పినాను. ఖచ్చితంగా అవి రెండు తొందరలోనే భూమి పూజ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే పొందూరులో భూమి పూజకు సిద్ధంగా ఉన్నది, కొత్తూరులో బిల్డింగ్ ఓపెనింగ్ ఈ మధ్యకాలంలోనే మీడియా మిత్రులు, ప్రెస్ సోదరులు నాకు ఫోన్ చేస్తున్నారు, ఎప్పుడు ఓపెనింగ్ అని అడగ అడగడం జరుగుతుంది. ఈ మంత్ ఎండింగో లేదా ఫస్ట్ వీక్లో కొత్తూరులో బిల్డింగ్ ఓపెన్ ఓపెన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గ్రేడ్ వన్ గ్రంథాలయంలో ఖచ్చితంగా డిజిటల్ లైబ్రరీ ఏర్పాటు చేస్తానని అందరి ముందు చెప్పినాను, ఖచ్చితంగా జరుగుతుంది. ఏదైతే నేను చెప్తున్నానో పిల్లలను దృష్టిలో పెట్టుకొని కాంపిటీషన్ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో దానికి అనుగుణంగా ఇందాకనే స్టేజ్ మీద చెప్పడం జరిగింది, టైం సరిపోవట్లేదు, టైం పొడిగించాలని. ఖచ్చితంగా టైం పొడిగిస్తాము. Exams group one, group two ఏదైతే కాంపిటీషన్ ఎగ్జామ్స్ ఉంటాయో ఆ ఎగ్జామ్స్ టైంలో పిల్లలకు ఇబ్బందిగా ఉంటే భోజన సౌకర్యం కూడా ఏర్పాటు చేసి ఖచ్చితంగా పిల్లల భవిష్యత్తే మాకు ముఖ్యం. మా ఎమ్మెల్యే గారి దృష్టి కూడా ఎప్పుడు కూడా విద్య, వైద్యం మీదనే ఆలోచన చేస్తుంటాడు, రైతుల గురించి. అదేవిధంగా షాద్నగర్ నియోజకవర్గ ప్రజలు అందరూ బాగుండాలనే ఉద్దేశంతో మీరు ఏదైనా మా దృష్టికి గ్రంథాలయం కానీ మిగతా ఏమైనా ఉన్నా కూడా ఖచ్చితంగా నెరవేరుస్తామని తెలియజేసుకుంటున్నాం.
ఈ గ్రంథాలయానికి నిధులు ఎన్ని ఏర్పాటు చేస్తున్నారు?
సంతోషం. ఇక్కడ ఎన్ని అవసరం ఉంటే అన్ని. ఇందాక నేను నూతన చైర్మన్ అడగడం జరిగింది, పైన ఒకటి హాల్ కట్టియమని, ఇమీడియట్ అది కూడా స్టార్ట్ చేస్తాను తెలియజేస్తాను.
గ్రేడ్ వన్ గ్రంథాలయ శాఖ నూతన కార్యవర్గాన్ని ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ ప్రమాణ స్వీకారం పురస్కరించుకొని గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, గౌరవ ఉద్యమకారుడు మేధావి కోదండరామరెడ్డి సార్ గారు, ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా మా అన్న ప్రతాప్ అన్న, ఈ కార్యక్రమానికి అందరూ వచ్చేసారు. వారికి పత్రికా సోదరులందరూ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. కాకుండా ఇలా కాంపిటీషన్స్ ఎగ్జామ్స్కు పేద విద్యార్థులు హాస్టళ్ళల్లో కూడా ఉన్నారు చాలామంది విద్యార్థులు కూడా. నా తాను కూడా వందలాది మంది రావడం జరిగింది. నేను కూడా వారికి సరైన వసతులు కల్పించడానికి మాట ఇవ్వడం జరిగింది. ఆ విధంగా జరుగుతూ ఉంది. ఇప్పుడు కూడా వారు ఈ కార్యవర్గం పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దడానికి మీరు కొందరికైనా అండగా నిలబడితే, అన్ని సహాయ సహకారాలు అన్ని సలహాలు ఇచ్చినట్లయితే వారు విద్యాపరంగా ఉద్యోగపరంగా అన్ని విధాల సాగ మీ యొక్క చక్కటి మార్గాలు వారికి బోధించినట్లయితే, వారికి సలహాలు ఇచ్చినట్లయితే ఒక మార్గం ఎన్నుకుంటారు. కాబట్టి ఇవాళ యువత అంతా గత పది సంవత్సరాలు కూడా ఉద్యోగాలు లేక పీజీలు చేసి, డిగ్రీలు చేసి, పిహెచ్డీలు చేసి తల్లిదండ్రులకు ముఖం చూపెట్టలేక, గ్రామాలల్లో తలెత్తుకొని తిరగలేక ఎన్నో ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వచ్చినాక మీరంతా చూస్తూ ఉన్నారు, జాబు మేళ పెట్టి నిక్కచ్చిగా ధైర్యంగా ఇవాళ దాదాపు యాభై వేల అరవై వేల ఉద్యోగాలు నియమించడం జరిగింది. నీ ఏ ఊరికన్నా పోదాం. ఇప్పుడు కేటీఆర్ పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు, నువ్వు ఏ ఊరికి వస్తావరా, నీ పది సంవత్సరాలు ఎవరికి ఉద్యోగం ఇచ్చాం, ఏ ఊరికన్నా రాను. నేను చెప్తున్నా, షాద్నగర్ నియోజకవర్గాల నూట యాభై ఏడు గ్రామాలలో ఏ గ్రామానికన్నా ఓ ఉద్యోగం వచ్చిందా రాలేదా? ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు వచ్చినాక ఏ గ్రామానికన్నా పోదాం ఇవాళ ఉద్యోగం వచ్చింది, ఏ తండకన్నా పోదాం ఉద్యోగం వచ్చింది. అది నర్సు ఉద్యోగమా, కానిస్టేబుల్ ఉద్యోగమా, ఎస్ఐ ఉద్యోగమా, డాక్టర్ ఉద్యోగమా, ఏదో ఒక ఉద్యోగం వచ్చి తీరింది. ఇవాళ కూడా ఇంకా ఇరవై ముప్పై వేల జాబులు నియమించడానికి నోటిఫికేషన్ ఇస్తే కొద్దిగా ఇలా ఎస్సీ ఎస్టీలది సబ్ కాస్ట్ ఏదో కావాలని చెప్పి కొద్దిగా జాపం జరుగుతుంది తప్ప ఆ యొక్క ఎస్సీ వర్గీకరణ అడ్డం రాకపోతే కూడా ఇవాళ ఇరవై ముప్పై వేలు జాబులు చేయడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం. కాబట్టి చదువుకున్న విద్యార్థులకు చదువుకున్న విద్యార్థులకు అందరు కూడా ఈ ప్రభుత్వం అండగా ఉంటుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా అదే దిశగా పనిచేస్తాడు, జిల్లా గ్రంథాలయ చైర్మన్ అదే విష అదే దిశగా పనిచేస్తాడు, ఇవాళ తాలూకా గ్రంథాలయ చైర్మన్ మదన్మోహన్ రెడ్డి సార్ కూడా అదే దిశ పనిచేస్తాడు, ప్రతాప్ అన్న అదే దిశ పనిచేస్తాడు, నేను కూడా అదే దిశ పనిచేస్తాను. కాబట్టి మీరందరూ చూస్తారు, మేమందరం పార్టీలకు అతీతంగా కూడా ఒక మంచి కాలేజ్ కూడా కట్టాలనేది మా అందరి సంకల్పం. పార్టీలకు అతీతంగా మేధావులతో అందరితో కలిసి కూడా ఒక మంచి కాలేజ్ నిర్మించబోతున్నాం. దాన్ని కూడా మీరు అందరు సహాయ సహకారాలు ఉండాలి. ఏదున్నా మనం ఈ రాజకీయాలు ముఖ్యం కాదు, మనకు ఈ వ్యవస్థ ముఖ్యం, ఈ సమాజం ముఖ్యం. రేపు భావితరాలకు ఒక మంచి మార్గాన్ని ఏర్పాటు చేయాలి. రాజకీయాలు ఉంటాయి పోతాయి. ఇలా ఒక్కొక్కసారి దుర్మార్గాల్లో కూడా రాజకీయ అవకాశాలు వస్తున్నాయి, దాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నారు. ఒకసారి ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని చక్కగా చక్కగా వినియోగించుకోవాలి. కాబట్టి మేము ఏ ఒక్క భేషజాలకు పోము. మాకు చక్కటి ప్రజలకు అందుబాటులో ఉండి ఇలా భావితరాలకు విద్యార్థులకు అందరికీ చక్కటి భవిష్యత్తు ఏర్పాటు చేయడానికే ఈ కార్యక్రమాలన్నీ కూడా శ్రీకారం చుడుతున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ దిశగా పనిచేస్తాడు, మంత్రులు ఆ దిశగా పనిచేస్తారు. ఇవాళ మేమందరం కూడా ఆ దిశగా పనిచేయాల్సిన బాధ్యత మాకుంది. కాబట్టి ఇది నిజమైన ప్రజాపాలన, ఇది నిజమైన ప్రజాస్వామ్యం మనబడుతూ ఉంది. కాబట్టి ఇంత స్వేచ్ఛగా ఇవాళ ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా గాలి పీల్చుకుంటున్నారంటే ఇలా ప్రజాస్వామ్యం ఈ రాష్ట్రంలో నెలకొల్పబడ్డది. కాబట్టి ఇవాళ అందరికీ గౌరవించాల్సిన బాధ్యత. గతంలో గతంలో వాళ్ళ అనుచరులకే పదవులు ఇచ్చేవాళ్ళు, ఇవాళ అది కాదు. ఒక మేధావికి పదవులు ఇచ్చినాం, ఒక మంచి చదువుకున్న వాళ్ళకి డైరెక్టర్లు ఇచ్చినాం. ఇవాళ ఏ ఏమిటి ఏ కమిటీలో అయినా ఎక్కడైనా శంకర్ అనుచరుడు అన్నట్టు ఒక్కడు ఉండడు. సెలెక్ట్ అండ్ ఎలక్టే తప్ప శంకర్ నా మనిషి అన్నట్టు ఒక్కడు ఉండడు. ఇది ఎందుకంటే నిస్వార్థంగా పనిచేద్దాం. నిజంగా ఏ ఏ బాధ్యత అప్పచేస్తే ఎవరు మంచిగా పనిచేస్తారో వాళ్ళకి ఆ బాధ్యత అప్పచెప్పిస్తాం. ఇందులో ప్రతాపన్న పాత్ర లేదు, ఎవరి పాత్ర లేదు, ఆయన మనిషి ఈయన మనిషి అనేది కూడా పాత్ర లేదు. దాంట్లో అనుభవం ఉన్న వ్యక్తులనే అక్కడ బాధ్యతలు అప్పచెప్తున్నాం తప్ప ఇక వేరే ఉద్దేశం లేదు. రేపు భవిష్యత్తు కూడా మీ మీరు స్థాయి. ఇలా నేను నూతన కమిటీ మార్కెట్ కమిటీని కూడా అదే విధంగా కోరుకున్నా, ఇలా గ్రంథాలయ శాఖ కమిటీని కూడా అదే కోరుకుంటున్నా. మీ పర్ఫార్మెన్స్, మీ బాధ్యత ఒకరికి కనుచూపు కావాలి. గతంలో ఇట్లా లేకుండే ఈరోజు మార్పులు తెచ్చిర్రు. వాళ్ళ బాధ్యత అప్పచెప్తే సక్రమంగా నిర్వర్తించిందే నిర్వర్తిస్తున్నారు అనేదే మా యొక్క నమ్మకం. మేము కోరుకునేది అదే. కాబట్టి రేపు భవిష్యత్తు కూడా అన్ని విధాలా బాగుండాలని చెప్పి మీ అందరితో కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘన విజయంగా నిర్వహించిన నూతన పాలక వర్గానికి, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలందరికీ, పత్రికా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. వాళ్ళు గ్రంథాలయాలు మూసి బెల్ట్ షాపులు పెట్టిర్రు, అందుకే మళ్ళీ గ్రంథాలయాలు మూ తెరుస్తాం.